Hi friends, welcome to my channel. దినేష్తో మాట్లాడుతూ మీనాకి అడ్డంగా దొరికిపోయిన రోహిణి అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే మీనా దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, సారీ మీనా, నేను మా అమ్మకి సపోర్ట్ చేయకుండా ఉండాల్సింది. బాలు మా అమ్మని తిడుతూ ఉంటే ఆ వైపు నుంచి ఆలోచించాను తప్ప నేను ఇలా మావయ్య గారి వైపు నుంచి ఆలోచించలేకపోయాను అని శృతి అయితే అంటూ ఉంటుంది మీనాతో. అప్పుడే ఇక మీనా అయితే, చూడు శృతి, ఆమె నీ కన్న తల్లి, నీ కన్న తల్లిని తిడుతూ ఉంటే నీకు కోపం రాకుండా ఎలా ఉంటుంది అని అంటూ ఉంటే, లేదు వదినా, నేను కూడా మా అత్తగారిని సపోర్ట్ చేస్తూ మాట్లాడాను. కన్న కొడుకుగా కన్న తండ్రిని అవమానిస్తూ ఉంటే నోరు మూసుకొని ఆవిడ చెప్పిందే కరెక్ట్ అని గంగిరెద్దులాగా తల ఊపాను, నేను కూడా చేసింది తప్పే అని అంటూ ఉంటాడు రవి అయితే. చూడు రవి, మీ ఇద్దరూ కూడా బాగా ఆలోచించి ఈ విషయంలో మీ అత్తగారిదే తప్పని మీరు అనగలుగుతున్నారు, కానీ ఇక్కడ ఉన్న కొంతమందికి అది అర్థం కావడం లేదు అని మీనా అయితే రోహిణి వంక మనోజ్ వంక చూస్తూ ఉంటుంది. అంటే మేమేమి మాట్లాడలేదనే కదా నువ్వు మమ్మల్ని చూసి ఆ మాట అంటున్నావు అని అనగానే, ఇంటికి పెద్ద కొడుకు అన్న మాటే కానీ ఇంటి బాధ్యతని తీసుకోవాలని తండ్రిని ఎవరేమన్నా అంటే వాళ్ళని తన తండ్రిని అవమానించినందుకు వాళ్ళని నిలదీద్దామని ఏమీ కూడా లేదు. ఎవరు డబ్బులిస్తే ఆ డబ్బులు మింగేద్దామని చూడ్డం తప్ప కనీసం ఇంటి బాధ్యత గురించి ఆలోచించే వ్యక్తిత్వమే కాదు అని అంటూ మనోజ్ని తిడుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే, మీనా నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అనగానే, ఎక్కువగా మాట్లాడడం లేదు, ఇప్పుడిప్పుడే ఎలా మాట్లాడాలని నేర్చుకుంటున్నాను. చూడు రోహిణి, ఈసారి నుంచి అంతా కూడా లెక్క లెక్కే అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ప్రభావతి వచ్చి, ఏంటే ఏంటి తెగరెచ్చిపోతున్నావు నువ్వు? అయినా రోహిణికి శృతికి నీ ఇద్దరికి పోలికేంటి? మీ ముగ్గురికి రోహిణి శృతి గొప్పింటి నుంచి వచ్చారు, అసలు రోహిణికి నీకు అసలు పోలికే లేదు అని అంటూ ఉంటే, అవునత్తయ్య, రోహిణికి నాకు ఎందుకు పోలుకుంటుంది, అస్సలు కూడా పోల్చుకోవద్దు. మీ దగ్గరే డబ్బులు తీసుకొని తను బ్యూటీ పార్లర్లు పెట్టుకొని మీకు కూడా చెప్పకుండా దాన్ని వేరొకరికి ఇచ్చేసింది. అక్కడే తను పనిదాన్లుగా పనిచేస్తుంది. మా నాన్న డబ్బులు ఇచ్చాడంటూ జైలుకి వెళ్ళిన వాళ్ళ నాన్న డబ్బులు ఇచ్చాడని పాపం మధ్యలో వచ్చి మా నాన్న డబ్బులు ఇచ్చాడు అంటూ మీకొక ఎర వేసింది.
ఆ డబ్బులు అసలు ఎలా పంపించాడో, ఎక్కడి నుంచి వచ్చాయో ఇవేమీ అవసరం లేదు. డబ్బులు కనిపించగానే ముందు వెనక ఆలోచించుకోరు కదా మీరు అని మీనా అయితే ప్రభావతితో అంటూ ఉంటుంది. అంతే తప్ప ఇంత ఇంతవరకు ఒక్కసారైనా వాళ్ళ నాన్న ఫోటోని కానీ మీకు చూపించిందా? లేదు. కనీసం వాళ్ళ నాన్న పేరన్నా మీకు తెలుసా? లేదు. కేవలం కోటీశ్వరుడు ఇది మాత్రం మీకు తెలుసు. ఎక్కడో దుబాయ్లో ఉన్న వాళ్ళ మేనమామని అమావాస్యకి పున్నానికి ఒకసారి మీకు చూపిస్తుంది. రోహిణి తరపున ఏ పండక్కైనా ఎవరైనా వచ్చి రోహిణిని పలకరించారా? ఏ చుట్టాలైనా రోహిణి గురించి వచ్చారా? ఏంటి వాళ్ళ నాన్న వాళ్ళ మేనమామ తప్ప రోహిణికి ఎవరు లేరా అని అంటూ మీనా అయితే ప్రభావతికి చుక్కలు చూపిస్తుంది. అవునమ్మా, వదినన్న దాంట్లో తప్పేముంది? నిజంగానే రోహిణి వదిన వాళ్ళ తరపున ఎవరొస్తారు? కనీసం ఎప్పుడో నువ్వు అడిగినప్పుడు మాత్రమే వాళ్ళ మేనమామను తీసుకొచ్చి చూపిస్తుంది. అది కూడా ఫోన్లోనో లేకపోతే ఆకస్మికంగా వచ్చేస్తాడు. కనీసం వాళ్ళ నాన్న ఫోటోని కానీ వాళ్ళ నాన్న పేరుని కూడా నీకు కానీ మనోజ్ అన్నయ్యకి వదిన ఎప్పుడైనా చెప్పిందా? లేదు. మరి వదిన ఎలా నమ్మగలుగుతున్నావు నువ్వు అని అంటూ రవి కూడా అంటాడు. అప్పుడే ఇక శృతి అయితే, చూడండి అంటే మీరు రోహిణిని వెనకేసుకురావచ్చు, కానీ రోహిణి మాటలు చేష్టలు ఎప్పటికప్పుడు నాకు అనుమానంగానే ఉంటాయి అని శృతి కూడా అనడంతో వీళ్ళందరేంటి నా మీద పడ్డారు, ఈ మీనాని కదిలించకుండా ఉంటే సరిపోనేమో అని అంటూ రోహిణి అయితే తల వంచుకుంటుంది. అసలు మీరందరూ ఎందుకో నన్ను ఇలాగ అవమానిస్తున్నారు, నేను ఇక్కడ ఉండదలుచుకోవడం లేదు, నేను పార్లర్కి వెళ్ళిపోతున్నాను అంటూ పార్లర్కి అయితే వెళ్ళిపోతుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఆలోచనలో పడుతుంది. మీనా, రవి, శృతి అన్న మాటలు కూడా నిజమే కదా. ఏనాడు రోహిణి తన వాళ్ళంటూ ఎవ్వరినీ పరిచయం చేయలేదు, కనీసం వాళ్ళ నాన్న ఫోటోని కూడా చూపించలేదు. అసలు రోహిణి ఏం చెప్తుంది నాతో నిజమేనా అని అనుకుంటూ ప్రభావతి అయితే ఆలోచనలో పడుతుంది. ఇక మీనా పూలు డెలివరీ ఇవ్వడానికి ఇక వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక మీనా అలా రోడ్డు మీద వెళ్తూ ఉండగా సడన్గా రోహిణి విద్య అయితే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళిద్దరి మధ్య బైక్ వేసుకొని దినేష్ అయితే వస్తాడు. ఇక దినేష్ని చూసి ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ వెధవకి ఇంకా బుద్ధి రాలేదా, మళ్ళీ రోహిణి విద్య వెంట పడుతున్నాడు అని దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక దినేష్ అయితే, ఏంటి నన్ను చూసి అలా వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉంటే, నీకు ఎంతమంది కొట్టినా కూడా బుద్ధి రాదా? మొన్నటికి మొన్న గునా చేతిలో దెబ్బలు తిన్నావు, మీనా బాలు కూడా నిన్ను కొట్టారు, అయినా సరే నీకు బుద్ధి రాలేదా? అయినా మీనాని ఎందుకు కిడ్నాప్ చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అదేంటి నన్ను కిడ్నాప్ చేసినట్టు రోహిణికి ఎలా తెలిసింది అని షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. అతనితో ఏదో పరిచయం ఉన్నట్టు మాట్లాడుతుందేంటి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక దినేష్ అయితే అసలు ఆ రోజు కిడ్నాప్ చేయమంది నిన్ను, కానీ ఆ రౌడీ వెధవలు రెడ్ శారీ కట్టుకున్న మీనా అనుకొని మీనాని కిడ్నాప్ చేశారు. సరేలే, ఆ బాలుగాడి మీద నాకు ఎలాగో పగ ఉంది కదా అని వాణ్ణి కొడదామనుకున్నాను, కానీ తరువాత మీనా మహంకాళిలా మారి మమ్మల్ని చితక బాదింది. అసలు ఈ మధ్య నీకు నేనంటే భయం లేకుండా పోయింది అని అంటూ ఉంటే, చూడు ఈసారి నా జోలికి వచ్చావంటే ఊరుకునే ప్రసక్తే లేదు అని రోహిణి అంటూ ఉంటే, ఏంటి నువ్వు అసలు ఏదో పెద్ద గొప్పదానిలా ఫీల్ అయిపోతున్నావు? నువ్వు గనుక నేను ఇమ్మన్నట్టు ఇప్పుడు లక్ష రూపాయలు ఇవ్వకపోతే నీ బండారం మొత్తం కూడా బయట పెట్టేస్తాను. ఏంటి విద్య, నువ్వు కూడా దీంతో పాటు ఇలాగే తయారవుతున్నావు? రేపు కూడా నువ్వు పెళ్లి చేసుకొని మీ అత్తగారిని కోటీశ్వరాలని చెప్పి మోసం చేస్తావా? లేకపోతే ఎవరితోనన్నా ప్రేమలో పడి వాడితో మొత్తం ఏబీసీడీలన్నీ కూడా చదివేశాక నాకు నువ్వు తప్ప ఏ మగాడో తెలియదని రోహిణిలాగా మొదటి పెళ్లి చేసుకొని ఒక బిడ్డని కని తన భర్తకి తను మొదటి పెళ్లిలాగా ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు రోహిణిలాగా మొదటి పెళ్లి గురించి దాచిపెట్టినట్టు మొదటి ప్రేమికుడి గురించి దాచిపెట్టి నువ్వు కూడా నీ భర్తని మోసం చేస్తావా అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. రేయ్, నా విషయం నీకు అనవసరం, అసలు నా గురించి నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావో అని అంటూ ఉంటుంది విద్య అయితే. మరి నీ స్నేహితురాలు అంతే కదా, అలాంటి దానికి నువ్వు సహాయం చేస్తున్నావు, అదేదో గొప్ప పనులు చేసినట్టు సిగ్గనిపించడం లేదా నీకు అని దినేష్ అయితే విద్యని కూడా తిడుతూ ఉంటాడు. అలా దినేష్ విద్యని తిట్టేటప్పుడు రోహిణి అసలు నిజ స్వరూపాన్ని బయట పెట్టేయడంతో అది విని మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి కోటీశ్వరరాలు కాదా అంటూ స్టన్ అయిపోతూ ఉంటుంది మీనా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.